హాయ్ అండి, welcome to Poojitha handloom Chirala. ఈరోజు కలెక్షన్లో pure handloom ikat dress materials collection and మనకి మంచి ప్యూర్ ఆపట్టు మీద మనకి embroidery work blouse pieces collection అయితే చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు కలెక్షన్ మొత్తం కూడా అర్థమైపోతుంది అనమాట. సో డ్రెస్ మెటీరియల్స్ అయితే మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్లో ఇక్కత్ డిజైన్స్ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. నేను ఒకసారి ఒకటైతే నేను ఓపెన్ చేసి చూపిస్తాను మీకు క్లారిటీ ఒకసారి చూసుకోవచ్చు. మనకి డ్రెస్ మెటీరియల్ అండి ఇది మొత్తం కూడా మనకి మొత్తం ఆల్ ఓవర్ మొత్తం మనకి ఇక్కత్ అనమాట. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసరికి మనకి టాప్ వస్తుందండి. టాప్ అనమాట. ఇది మొత్తం కూడా మనకి చూసుకోవచ్చు అండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో డిజైన్ మొత్తం కూడా మనకి. ఇంకొకటి అండి, మనకి ఏంటంటే క్లాత్ కూడా చాలా మందం ఉంటుంది అనమాట. జస్ట్ నార్మల్గా కుట్టించుకోవాలి అనుకుంటే ఈ సమ్మర్కి లైనింగ్ లేకుండా మీరు స్టిచ్ చేయించుకున్నా కూడా క్లాత్కి అయితే ఎలాంటి ప్రాబ్లం ఉండదండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసరికి మనకి 2.5 మీటర్ వస్తుందండి. టాప్ వచ్చేసరికి మనకి 2.5 మీటర్ అయితే వస్తుంది. ప్యాంట్ అండి, ప్యాంట్ వచ్చేసరికి కూడా మనకి 2.5 వస్తుంది అనమాట. అన్నీ కూడా మనకి డిఫరెంట్ కాంట్రాస్ట్గా అయితే వస్తుంది. మీకు ప్యాంట్ కూడా చూపిస్తాను. ప్లెయిన్ హ్యాండ్లూమ్ కాటన్ అండి, ప్యూర్ కాటన్ అనమాట. హ్యాండ్లూమ్. ఇది వచ్చేసరికి మనకి ప్యాంట్ వస్తుంది. అండ్ వచ్చేసరికి మనకి చున్నీ దుప్పటా అండి. చూస్తున్నారు కదా, టాప్ వచ్చేసరికి మిడిల్ పార్ట్లో వస్తుంది. మళ్ళీ టూ సైడ్స్ కూడా ప్లెయిన్ బార్డర్ లాగా అయితే వస్తుంది. మనకి చున్నీ కూడా 2.5 వస్తుందండి. చున్నీ కూడా చూస్తున్నారు కదా, మనకి 2.5 అయితే వస్తుంది. ఒకసారి చూసుకోవచ్చు ఎంత బ్యూటిఫుల్గా ఉందో. చాలా అంటే చాలా బాగుంటుందండి కలెక్షన్ అయితే. క్వాలిటీ కూడా మనకి ప్యూర్ కాటన్ అయితే వస్తుంది అనమాట. చున్నీ కూడా చాలా పెద్ద సైజ్ వస్తుంది. చున్నీ 2.5 వస్తుందండి మనకి. ప్యాంట్ కూడా 2.5 వస్తుంది. మనకి టాప్ కూడా వచ్చేసరికి 2.5 వస్తుంది అనమాట. సో ఈ డిజైన్లో అవైలబిలిటీలో అయితే మనకి 10 కలర్స్ దాకా అయితే ఉన్నాయండి. నేను one by one one by one colour అయితే చూపిస్తాను, చూసేయండి. సో అలానే మన ఛానల్ని ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన పూజిత హ్యాండ్లూమ్ ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సో మీకు ఏదైనా డ్రెస్ మెటీరియల్ కావాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వాల్సిన నెంబర్ అయితే నేను డిస్ప్లే మీద మెన్షన్ చేస్తున్నాను. ఎవరికైనా కావాలి అంటే ఆర్డర్ చేసుకోవచ్చండి. జస్ట్ ఓన్లీ 600 రూపీస్ మాత్రమే, free shipping. Pure handloom cotton ikat dress one by one colour అయితే మీకు చూపిస్తానండి ఓపెన్ చేసి. సో మీకు ఏదైనా కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ షాట్ చేసి మనకి వాట్సాప్లో సెండ్ చేయొచ్చు. సో మనకు వచ్చేసరికి టాప్, ప్యాంటు అండ్ చున్నీ చూస్తున్నారు కదా, ఇది ఒక సెట్ అండి. జస్ట్ ఓన్లీ 600 రూపీస్ మాత్రమే, ఫ్రీ షిప్పింగ్. కలర్స్ కాంబినేషన్స్ కూడా అన్నీ అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. అండ్ అన్నీ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయండి. చూస్తున్నారు కదా, టాప్, ప్యాంటు అన్నీ కూడా మనం కొంచెం కాంట్రాస్ట్గానే ఇస్తాము. చున్నీ అన్నీ కూడా మనకి 2.5 మీటర్ వస్తుందండి. టాపు, ప్యాంటు, చున్నీ అన్నీ కూడా మనకి 2.5 మీటర్ వస్తుంది అనమాట. కలర్స్ కాంబినేషన్స్ కూడా చాలా అంటే చాలా బాగుంటాయండి. సో టాప్ మస్టర్డ్ ఎల్లో అండి, డార్క్ ఎల్లో.
ప్యాంటు, చున్నీ, ఇదొక సెట్. కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఇది వచ్చేసరికి మనకి లైట్ పర్పుల్, చాలా అంటే చాలా బాగుందండి. పర్పుల్కి అసలు వైట్ అనేది చాలా డిఫరెంట్గా ఉంది. అంటే ప్యాంట్ వైట్ వస్తుంది, చున్నీ ఇది త్రీ. నేను కలర్స్ అన్నీ కూడా వన్ బై వన్ అయి పెడుతున్నానండి, ఒకసారి చెక్ చేసుకోండి. అన్నీ కూడా చాలా బాగుంటాయి. సో నెక్స్ట్ ఫ్యాన్సీ కలర్, అన్నీ కూడా మనకి ఫ్యాన్సీ అండ్ పేస్టల్ షేడ్సే వస్తాయి అన్నమాట. ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్స్ అండి అన్నీ కూడా. ఇది ఒకసారి స్కై బ్లూ అండి, ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది. మిగతా కలర్స్ అన్నీ కూడా ఫుల్ గ్యారంటీ అండి, ఎలాంటి కలర్ అయితే చేంజ్ అవ్వదన్నమాట. సో ఈ స్కై బ్లూ అనేది కొంచెం పై కలర్ మాత్రం చేంజ్ అవుతుంది అనమాట. ఏదైనా కూడా మనకి కలర్ చేంజ్ అయితే చేంజ్ అవుతుంది అని చెప్తాం, అవ్వని అయితే అవ్వదు అని చెప్తామండి. సో చూపించండి కూడా ఏది కూడా మనకి కలర్ చేంజ్ అనేది అవ్వదు. ఒక్క స్కై బ్లూ ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందేనండి. ఒక్క స్కై బ్లూ మాత్రం కొంచెం ఫుల్ కలర్ అయితే చేంజ్ అవ్వదండి. జస్ట్ ఒక పై కవర్ అంటే పైన ఉంటుంది కదా కలరు, జస్ట్ అంతవరకు చేంజ్ అవుతుంది అనమాట. ఈ ఒక్క కలర్ అండి. టాప్, ప్యాంటు, చున్నీ, ఇదొక సెట్. చాలా అంటే చాలా బాగుంటుందండి. నెక్స్ట్ వచ్చేసరికి యాష్ అండ్ బ్లాక్ అండి. అందరికి ఇష్టమైన కలరే కదా, యాష్ అండ్ బ్లాక్ అన్నమాట. మనకి యాష్ అండ్ బ్లాక్ కలనేతలో టాప్ వచ్చేసింది. ఫుల్ బ్లాక్ వచ్చేసరికి మనకి ప్యాంట్ వస్తుంది, చున్నీ. ఇది ఒక సెట్ ఒకసారి చూసుకోండి. మనకి అవైలబిలిటీ ఉన్న కలర్స్ అన్నీ వన్ బై వన్ చూపించేశాను. సో ఎవరికైనా కావాలి అనుకుంటే మీకు కావాల్సిన కలర్ని స్క్రీన్ షాట్ చేసుకొని మాకు వాట్సాప్లో కనుక సెండ్ చేస్తే మీకు డీటెయిల్స్ ఇచ్చేస్తామండి. ప్రైస్ మెన్షన్ చేశాను డిస్ప్లే మీద, అలానే కాంటాక్ట్ అవ్వాల్సిన వాట్సాప్ నెంబర్ కూడా మెన్షన్ చేశాను. ఎవరికైనా కావాలి అంటే ఫ్రీ షిప్పింగ్తో ఆర్డర్ చేసుకోండి. చూసారు కదా, మనకి టాప్ 2.5 వస్తుంది, ప్యాంట్ 2.5 వస్తుంది, అండ్ టాప్ కూడా 2.5 వస్తుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ అండి, ఎలాంటి మిక్సింగ్ అయితే లేదు. మీరు క్లాత్ కూడా చూసుకోవచ్చు. సో కలెక్షన్ అయితే చాలా బాగుంటుందండి. ఎవరికైనా కావాలి అంటే ఆర్డర్ చేసుకోండి. సో ఎంబ్రాయిడరీ వర్క్ బ్లౌజ్ పీస్ అయితే చూపిస్తాను, స్కిప్ చేయకుండా వీడియోని చూసేసేయండి. సో నెక్స్ట్ కలెక్షన్ అండి, మంచి రా సిల్క్ పట్టు అండి, ప్యూర్ ఆప్ పట్టు అనమాట. మనకి ఎలాంటి రిమార్క్ అనేది ఉండదన్నమాట. మనకి చూస్తున్నారు కదా, ఎంబ్రాయిడరీ వర్క్ డిజైన్ అండి, కంప్యూటర్ వర్క్ చాలా అంటే చాలా బాగుంటుంది. కొన్ని అయితే ఉన్నాయండి రెడీగా అయితే, ఒక 15 పీసెస్ అయితే రెడీ అయినాయి. మీకు వన్ బై వన్ అన్నీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను, ఒకసారి చూసుకోవచ్చండి. మనకి బ్యాక్ సైడ్ నెక్ పార్ట్ అనమాట. ఇది వచ్చేసరికి చూస్తున్నారు కదా, మనకి డిజైన్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి, కలెక్షన్ కూడా. సో ఇది వచ్చేసరికి మనకి ఫ్రంట్ డిజైన్ అనమాట. ఫ్రంట్ సైడ్ నెక్ వస్తుంది కదా మనకి ఆ డిజైన్. సో నెక్ పార్ట్ కూడా చాలా డిఫరెంట్గా ఉందండి, ఒకసారి మీరు చూసుకోవచ్చు. అండ్ మనకి టూ సైడ్స్ కూడా బ్లౌజ్ హ్యాండ్స్ అండి. ఇది చూస్తున్నారు కదా, డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయండి. ఇది వచ్చేసరికి మనకి హ్యాండ్స్కి డిజైన్ అనమాట. టూ హ్యాండ్స్ అండి, ఇది మొత్తం కూడా మనకి టూ హ్యాండ్స్కి డిజైన్.
1 మీటర్ బ్లౌజ్ పీస్ అయితే ఉంటుందండి. మనకి ఎలాంటి వాళ్ళకైనా కూడా సరిపోతుందన్నమాట. నేను వన్ బై వన్ అన్నీ కూడా ఓపెన్ చేసి చూపిస్తానండి, చూడొచ్చు. సో చూస్తున్నా కదా, ఇది ఒక డిజైన్. మన దగ్గర వర్క్ లేకుండా ప్లెయిన్ రా సిల్క్ పట్టు కూడా అవైలబిలిటీలో ఉందండి. ఎవరికన్నా కావాలి అంటే ఆర్డర్ చేసుకోవచ్చు. ఇలా వర్క్ చేసిన బ్లౌజ్ పీస్ వచ్చేసరికి మనకి 550 పడుతుంది, ఫ్రీ షిప్పింగ్. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. వర్క్ లేకుండా మీకు ఇలా రా సిల్క్ పట్టు కావాలి అంటే 80 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. మన దగ్గర 80 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. మనకి రా సిల్క్ పట్టు కావాలంటే 25 పీసెస్ బండి ఉంటుంది. సో 25 పీసెస్ బండి అనేది మీరు డెఫినెట్లీగా తీసుకోవాలన్నమాట. ఇలా వర్క్ అయితే కనుక మనకి 550 పడుతుంది, ఫ్రీ షిప్పింగ్. సో నేనైతే అన్నీ కూడా వన్ బై వన్ చూపిస్తున్నా. ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ షాట్ చేసుకొని మనకి వాట్సాప్లో సెండ్ చేయొచ్చు. సో బ్లాక్ అండి, చాలా అంటే చాలా బాగుంది. నెక్ డిజైన్లో కూడా ఎంత డిఫరెంట్గా వర్క్ కానీ, ఫ్రంట్ నెక్ అండి ఇది వచ్చేసరికి మనకి బ్యాక్ సైడ్ నెక్ అనమాట. హ్యాండ్స్ అన్నీ కూడా చాలా డిఫరెంట్గా హెవీ వర్క్ వస్తుందండి. మిర్రర్ వర్క్స్ ఉన్నాయి, ఏ డిజైన్ అన్ని ఆల్ డిజైన్స్ అయితే ఉన్నాయి. సో మీకు ఏదన్నా డిజైన్ కావాలి అనుకున్నా, పలానా కలర్ కావాలి అనుకున్నా కూడా మాకు ఏ కలర్ బ్లౌజ్కి ఏ డిజైను ఏ కాంట్రాస్ట్ అనేది మీరు నాకు వాట్సాప్లో సెండ్ చేసినా కూడా మీకు ఆ డిజైన్ వేసి పంపిస్తామన్నమాట. చూస్తున్నారు కదా, హెవీ వర్క్ అండి. బ్లౌజ్కి హ్యాండ్స్ చూడండి ఎంత హెవీగా ఉందో, చాలా హెవీగా అయితే వస్తున్నాయండి అన్నీ కూడా. సో మీకు ఏదన్నా మీకు నచ్చినా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు అండి. లేదు మాకు ఇలా మ్యాచింగ్ కావాలి అన్నా కూడా మీరు మాకు శారీ పిక్గా సెండ్ చేస్తే కనుక దానికి కాంట్రాస్ట్గా సెట్ అయ్యే డిజైన్ అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా వేసి పంపిస్తాం. లేదు మాకు ఇలానే కావాలి అన్నా కూడా మీరు చెప్పిన దాని ప్రకారం కూడా మేము బ్లౌజెస్ అయితే సెట్ చేసి పంపిస్తామండి. జస్ట్ 550 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఓన్లీ బ్లౌజ్ పీస్ కావాలి అంటే 80 రూపీస్ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్. 25 పీసెస్ బండి అనేది డెఫినెట్లీ తీసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసరికి మనకి బాదం షేప్ వస్తుంది అనమాట హ్యాండ్స్కి. చాలా అంటే చాలా బాగుంటుందండి. Front neck, back neck, hands. మన దగ్గర ఇంకా చాలా డిఫరెంట్ టైప్స్ అట్లా ఉంటాయి అన్నమాట. కొన్ని అయితే శాంపిల్స్ చూపిస్తున్నాను. మీకు ఏదైనా కావాలంటే ఒకసారి డిస్ప్లే మీద మెన్షన్ చేసిన నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, మీకు ఫుల్ డీటెయిల్స్ ఇచ్చేస్తాను. సో హ్యాండ్స్ డిజైన్ అండి, ఇది ఎంత హెవీగా ఇచ్చేసామో చూడొచ్చు. ఫుల్ హెవీగా హ్యాండ్స్ డిజైన్ అయితే ఇచ్చేసాము. 1 మీటర్ బ్లౌజ్ వస్తుందండి, 80 పాయింట్స్ అయితే కాదు, మీటర్ పన్నా వస్తుంది, 1 మీటర్ అయితే వస్తుంది అనమాట. మీటర్ పన్నా, మీటర్ బ్లౌజ్ పీసెస్. ఇది కూడా చాలా డిఫరెంట్గా ఉందండి. మిర్రర్స్ వచ్చినాయి మనకి హ్యాండ్స్కి అండ్ ఇలా బూటీస్లో కూడా మనకి మిర్రర్ వచ్చిందనమాట. ఇది వచ్చేసరికి ఒక డిఫరెంట్, మనకి సింపుల్ డిజైన్ ఉన్నా కూడా హెవీగా కనిపిస్తుందండి. చూస్తున్నారు కదా, అన్నీ కూడా నెక్ వచ్చేసరికి హెవీ నెక్కే పెడతామండి. ఎలాంటి వాళ్ళకైనా యూజ్ అవ్వాలి కదా. మీకు కాదు అనుకుంటే మీరు కటింగ్లో సైజ్ తగ్గించుకొని కూడా కటింగ్ చేయించుకోవచ్చు. హ్యాండ్స్ కానీ ఏవైనా కూడా ఫుల్ హ్యాండ్స్కే మేము డిజైన్ చేస్తానన్నమాట. ఫుల్ హ్యాండ్స్కే డిజైన్ వేస్తాము. లేదు మీకు హాఫ్ హ్యాండ్స్ కావాలంటే మీరు దాన్ని షార్ట్ చేయించుకోవచ్చు అనమాట. ఇదైతే మనకి కట్ వర్క్ అండి. చూస్తున్నారు కదా, మనకి నెక్కి కట్ వర్క్ వస్తుంది. ఫ్రంట్ నెక్కి కూడా మనకి కట్ వర్క్ అనమాట. హ్యాండ్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుందండి. మీరు బయట ఏదైనా ఇలా వర్క్ చేయించుకోవాలంటే బయట మీకు 600 వరకు పడుతుందండి. 600, 500, 700 అలా వర్క్ను బట్టి వేస్తున్నారు. మనం బ్లౌజు వర్క్తో కలిపి ఫ్రీ షిప్పింగ్ 550 అనమాట. ఇది కూడా చూస్తున్నారు కదా, చాలా డిఫరెంట్గా ఉన్నాయండి. అన్నీ కూడా మనకి హెవీ వర్క్స్. లేదు మాకు సింపుల్గా ఏదైనా కావాలి అనుకున్నా కూడా సింపుల్ వర్క్ అయినా చేసిస్తామండి. ఒకవేళ సింపుల్గా అయితే కొంచెం ఆ వర్క్ను బట్టి ప్రైస్ కూడా తగ్గించగలం అనమాట. సో హెవీ వర్క్ ఎంతైనా కూడా ఇదే ప్రైస్ తీసుకుంటాము. సింపుల్గా అయితే ఒక 50 రూపీస్ డిజైన్ బట్టి తగ్గిస్తామండి. చూస్తున్నారు కదా, ఇదైతే హ్యాండ్స్కి ఫుల్ వర్క్ ఇచ్చేసాము. Back neck and front neck. So collection అయితే చూసారు కదండి. మన దగ్గర ఆల్ ఐటమ్స్ అయితే ఉంటాయి. హ్యాండ్లూమ్ శారీస్, పవర్లూమ్ శారీస్ ఏవైనా కూడా మగ్గాల మీద తయారు చేసే ఐటమ్స్ మాత్రమే మన దగ్గర ఉంటాయండి. సో ప్రతిదీ కూడా నేను ప్రైస్ మెన్షన్ చేశాను. కాంటాక్ట్ అవ్వాల్సిన వాట్సాప్ నెంబర్ కూడా మెన్షన్ చేశాను. ఎవరికన్నా కావాలి అంటే ఫ్రీ షిప్పింగ్తో ఆర్డర్ చేసుకోండి. Thank you.